హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Basanti. Welcome back to my channel Basanthi Cooking Trends. ఈరోజు వీడియోలో ఎక్కువ స్పైసెస్ లేకుండా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర కూడా అవసరం లేకుండా చాలా సింపుల్గా ఎంతో టేస్టీగా ఉండే చికెన్ ఫ్రై రెసిపీ ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. ఇలా కనుక ఒకసారి చేసి పెట్టారంటే మీ చికెన్ ఫ్రై రెసిపీకి అందరూ ఫిదా అవ్వాల్సిందే, అంత రుచిగా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈ రెసిపీని ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో రెండు స్పూన్ల ధనియాలు వేసుకోవాలండి. మీరు కావాలనుకుంటే ఇలాగ పచ్చి ధనియాలే వేసుకోవచ్చు, లేదంటే కొంచెం డ్రై రోస్ట్ చేసైనా వేసుకోవచ్చు. అందులో ఒక పది వెల్లుల్లి రబ్బలు వేసుకొని మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఒక కేజీ చికెన్ తీసుకొని రెండు మూడు సార్లు బాగా కడిగి క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ఇనుప బాండీని స్టవ్ మీద పెట్టుకొని అందులో రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ ముక్కలు వేసుకోవాలండి. చికెన్ మొత్తాన్ని వేసుకున్న తర్వాత కింద నుండి పైకి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి చికెన్లో ఇంచి నీళ్ళు వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి చికెన్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు కూడా ఉడికించుకోవాలి. చూడండి, చికెన్లో వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు అందులో పావు స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ముక్కలకి అంతా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా ఉప్పు పసుపు వేసుకొని చికెన్ ఫ్రై చేసుకుంటే నీచు వాసన అనేది రాకుండా ఉంటుందండి. నెక్స్ట్ అందులో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా చేసుకున్నది వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ చికెన్ ముక్కలు ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటూ ఉంటే ఈ చికెన్ చక్కగా ఫ్రై అవుతుందండి. లోపల సాఫ్ట్గాను పైన క్రిస్పీగాను ఇలా ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత అందులో one and half tablespoon కారం వేసుకొని కలుపుకోవాలి. తర్వాత అందులో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ధనియాల పొడి వేసుకొని కలుపుకోవాలండి. కారము ధనియాల పొడి వేసుకున్న తర్వాత ఎక్కువసేపు ఫ్రై చేయనవసరం లేదు. ఎక్కువసేపు ఫ్రై చేస్తే చేదు వస్తుందండి. అందుకని ఒక రెండు నిమిషాల పాటు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. చూడండి, ఈ చికెన్ ఫ్రై కుమ్మకుమ్మలాడుతూ పొడి పొడిగా ఎంత బాగా వచ్చిందో. సాంబారు, రసం లాంటి వాటిలోకి ఈ చికెన్ ఫ్రై సూపర్గా ఉంటుంది. లేకుంటే స్నాక్గానైనా తినేయచ్చు, ఎక్సలెంట్గా ఉంటుంది. మరి మీరు కూడా ఈ స్టైల్లో తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Will meet again in our next video. Stay tuned to Basanthi Cooking Trends.